ఆదివాసీ ముద్దుబిడ్డ గుమ్మడి సంధ్యారాణి పుట్టినరోజు సందర్భంగా కొవ్వాసు జగదీశ్వరి ఆధ్వర్యంలో పోలవరంలోని వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో కొవ్వసు జగదీశ్వరి నాయక్ పోతారాజు నరేష్ చౌదరి చెల్లూరి మణికంట చెల్లూరి సత్యనారాయణ సారిక ఆదిత్య అబ్దుల్ రజాక్ రాహుల్ దొర రాజేంద్ర ప్రసాద్ దొరా రాజేష్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అదే అదేవిధంగా తిరుపతిలోని శ్రీ పద్మావతి వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది

घरु हलंदा सर మన గిరిజన మంత్రివర్యులు శ్రీమతి ఉమ్మడి సంధ్యరాణి రాణి గారు పుట్టినరోజు సందర్భంగా ఇలా వృద్ధాశ్రమంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందండి మేడం గారి మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నమస్కారం అండి ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారము ఈరోజు ఒక ఆదివాసీ బిడ్డ డైనమిక్ లీడర్ మంత్రి గిరిజన శాఖ మరియు శిశు సంక్షేమ శాఖ ఉమ్మడి సంధ్యారాణి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలండి ఈ పుట్టినరోజు ఈరోజు పోలవరం నియోజకవర్గంలోని వృద్ధాశ్రమంలో ఓవాసు జగదీశ్వరి సారథ్యంలో జరుగుతున్నదండి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు అయినప్పటికీ గిరిజన మారుమూల ప్రాంతాలలో సంక్షేమం అనేది రోజు రోజుకి అభివృద్ధి చేస్తున్న ఏకైక మంత్రివర్యులు గుమ్మడి సంధ్యరాణి గారండి ఈరోజు నీటి సరఫరా కానీ డోలి మోతలు కానీ ఇలాంటివి రోజు రోజుకి పెరుగుతున్నాయండి గత ప్రభుత్వంతో పోలిస్తే ఈరోజు ఇలాంటి సమస్య అనేది రోజు రోజుకి తగ్గుతుంది కాబట్టి ప్రజలారా తెలుసుకోవాలి అభివృద్ధి సంక్షేమం ఇస్తున్న ఎన్డీఏ ప్రభుత్వంకి మీరు ఎప్పుడు రుణపడి ఉండాలి అలాగే ఈ ప్రభుత్వం కూడా మీ సేవలకి రుణపడి ఉంటుందని ఇంతటితో ముగిస్తున్నారు